అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part twelve. Harsha ఆమెతో పెనవేసిన చేతులని వెనక్కి తీసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంజు అతని మాయ నుండి తేరుకునే వరకే ఓ నిమిషం పడితే చేతిలో ఏదో స్పర్శ తెలుస్తుంటే కళ్ళు కిందకి దించి చూసుకుంది. చేతిలో ఉన్న బాక్స్ చూసి ఏంటా అని ఆలోచిస్తూ అదుపు కాని ఎద సవ్వడిని ఎలా అదుపు చేసుకోవాలో అర్థం కాక మెల్లగా వెళ్ళి బెడ్ మీద కూర్చొని బాక్స్ వైపు చూసింది అంజు. ఏంటిది, అందులో ఏముంది అని ఎగ్జైటింగ్గా అనిపిస్తుంటే ఆ బాక్స్ని చేతిలోకి తీసుకుని ఓపెన్ చేసింది. దాన్ని చూసిన అంజుకి ఆమె ఫేస్లో ఎలాంటి భావాలు లేవు. ఆమెను క్షణం చూసి ఏమైంది, ఫేస్ ఎలా పెట్టావు అన్నాడు హర్ష. ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఆ ఫోన్ ఎందుకు ఇచ్చానో తెలుసా అనగానే తలెత్తి అతన్ని చూసింది. అదిత్రి గురించి కాల్ చేసి ఊరికే గ్రానీని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు, సో అందుకే ఇచ్చానన్నమాట. అందులో ఓన్లీ నా కాల్ మాత్రమే ఉండాలి, ఇంకెవరు చేసినా నెక్స్ట్ సెకండ్లో వెళ్ళి ఫ్లోర్ మీద ఉంటారు అనగానే ఉంటారు అంటే అన్నట్లుగా క్వశ్చన్ మార్క్ వేస్తూ చూస్తూ ఉంది. మొబైల్కి నా నెంబర్ తప్ప ఇంకో నెంబర్ నుండి కాల్ వస్తే ఫోన్తో పాటు నువ్వు కూడా ఫ్లోర్ మీద ఉంటావు అంటున్నా అని అర్థమైందనుకుంటా అన్నాడు. మీరు ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత అర్థం కాకుండా ఎలా ఉంటుంది అనింది మొబైల్ని చూస్తూ. ఏంటి వైఫీ, నీకు ధైర్యం బాగానే వచ్చేసింది, ధైర్యంతో పాటు వెటకారం కూడా తోడైందేంటి అంటున్న హర్ష మాటలకి నేనా మీ దగ్గర ధైర్యంగా మాట్లాడటమా రామరామ అంటూ లెంపలేసుకుంటుంటే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఏంటి ఓవర్ చేస్తున్నావు? నేనేం ఓవర్ చేయట్లేదు, మీరు అడిగిన దానికి సమాధానం చెబుతున్నాను అంతే అనింది ఇన్నోసెంట్ ఫేస్తో. ఆమె ఫేస్ చూసి కన్నింగ్ స్మైల్ ఇస్తూ అంజు దగ్గరికెళ్ళి ఆమె ముందు కూర్చోగానే మళ్ళీ అదే టెన్షన్ ఆమెలో. ఏమైంది వైఫీ, అలా టెన్షన్ పడుతున్నావు అంటూ ఆమె చేతిని పట్టుకోగానే షివర్ అవ్వడం స్టార్ట్ అయింది అంజులో. ఆమె అలా వణుకుతుంటే అతని ఫేస్లో శాడిస్టిక్ స్మైల్ చేరగా ఆమె చేతిలో నుండి మొబైల్ తీసుకుని ఫింగర్ లాక్ పెట్టగానే మొబైల్ ఓపెన్ అయింది. ఇక మొబైల్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. అతడిచ్చిన షాక్ల నుండి తేరుకొని అతన్ని చూస్తుంది అంజు. ఆమె నుండి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడని అంజుకి అర్థమవుతుంటే ఇక తనకు అర్థమైన రీతిలో మొబైల్ని ఫింగర్ లాక్ తీసి తన మొబైల్ నుండి హర్షవర్ధన్ భాటియా అన్న పేరుకి ఫస్ట్ డయల్ చేస్తుంది. ఆమె డయల్ చేయగానే పాకెట్లో ఉన్న మొబైల్ రింగ్ అవుతుంటే అతడి ఈగో సాటిస్ఫై అయ్యి అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంటే హర్ష సార్ అని పిలిచింది. ఏంటన్నట్లు అక్కడే ఆగి వెనక్కి తిరిగి చూశాడు.
నేనొకటి అడుగుతాను, కోప్పడరు కదా అనింది చిన్నగా. ఏంటో అన్నట్లు చూస్తున్నాడే కానీ ఏం మాట్లాడట్లేదు. అది మీరు ఈ టైంకి ఇంటికి రారు కదా, నాకు మొబైల్ ఇవ్వడానికి వచ్చారా అనింది చిన్నగా. ఆమెకు సమాధానం చెప్పకుండా ఆ రూమ్ డోర్ దాటుతుంటే సార్ సార్ అని పిలిచింది మళ్ళీ. ఏంటి అన్నట్లు విసుగ్గా వెనక్కి తిరిగి చూశాడు. లంచ్ చేసి వెళ్ళండి సార్ అనింది అంజు. ఇక ఆమె మాటలు పూర్తయ్యాయి అన్నట్లు అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. అతడి వెనకాలే ఆమె కూడా వెళ్ళింది. డైనింగ్ టేబుల్పై కూర్చున్న హర్షని చూసి అంజు పెదవిలో చిన్నగా నవ్వు విరిసింది. పప్పా ఎప్పుడొచ్చావ్ అంటూ పరుగున వచ్చింది అదిత్రి హన్షి రూమ్ నుండి. ఇప్పుడే వచ్చాను బేటా అంటూ పాపని ఎత్తుకొని డైనింగ్ టేబుల్పై కూర్చోబెట్టాడు. Have you eat beta? Yeah పప్పా, పిన్ని తినిపించింది. మమ్మకి ఎలా ఉంది పప్పా అని బాధగా అడుగుతుంటే బాగుంది బేటా అంటూ వచ్చింది అంజు. మమ్మ అంటూ ఎగిరి అంజు చంకలో కూర్చుంది అదిత్రి. వాళ్ళిద్దరి బాండింగ్ చూస్తున్న హర్ష ఫేస్లో చిన్నగా స్మైల్ వచ్చింది. కొన్ని రోజులకే అంజుతో చాలా క్లోజ్ అయిపోయింది అదిత్రి. అంజు కూడా ఎవరో తెలియని వాళ్ళతో కలిసిపోతుంటే బాటియాస్ ఫ్యామిలీకి the best person అనిపించింది అతడికి. ఇక బేబీకి బుగ్గల నిండా ముద్దులు కురిపించి ఎత్తుకునే హర్షకి లంచ్ సర్వ్ చేసింది అంజు. ఇక అతని పక్కనే కూర్చొని అదిత్రిని కూడా ఆమె ముందు కూర్చోబెట్టుకుని పాపకి కూడా ఫీడ్ చేయడం స్టార్ట్ చేసింది. నాకొద్దు మమ్మ అంటుంటే అలా అనకూడదు బేటా అంటూ స్టోరీస్ చెబుతూ పాప కడుపు నింపేసింది. ఇక హ్యాండ్ వాష్ చేసుకొని పాపని ఎత్తుకొని అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చేయి పట్టి ఆపాడు హర్ష. ఏంటన్నట్లు వెనక్కి తిరిగి చూసింది అంజు. హర్ష తల తిప్పి హన్షిని చూడగానే వచ్చి పాపని అంజు చేతిలో నుండి తీసుకొని బయటకెళ్ళిపోయింది. ఆమె చేయి పట్టి అతడి పక్కన కూర్చోబెట్టుకుంటూ, నేను పదే పదే చెప్పను, ఒకేసారి చెబుతాను, ఎప్పటికీ గుర్తు పెట్టుకోవాలి, ఇంకోసారి గుర్తు లేదనుకో అని అంజు ముందుకు వచ్చి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలా చేస్తా వైఫీ అన్నాడు కాస్త టోన్ని తగ్గించి. అతని మాటలకి చిరు చెమటలు పడుతుంటే, ఓ నీ అంకమా, నీతో రొమాన్స్ చేయట్లేదే, బెదిరిస్తున్నాడు. ఇక రొమాన్స్ చేస్తే పాప పరిస్థితి ఏంటో. ఇక మారు మాట్లాడకుండా తినడం స్టార్ట్ చేసింది అంజు. ఇక హర్ష దగ్గర ఉన్న కర్రీ తీసుకోవడానికి అని ముందుకు వంగగానే ఆమె చేతి తాకి వాటర్ గ్లాస్ హర్ష మీద పడింది. ఒక్కసారిగా భయంతో అలాగే చూస్తూ ఉండిపోయింది అంజు. బాబు అసహనంగా చూస్తూ you stupid, what are you doing అని అరిచి అక్క నుండి వెళ్తుంటే అతని చేయి పట్టి ఆపి సార్ ప్లీజ్ అనింది. ఫుడ్ మీద నుండి మధ్యలో లేవకూడదు అని. ఏంటని చిరాగ్గా చూశాడు. సారీ అన్నట్లు గొంతు పట్టుకొని తినేటప్పుడు మధ్యలో లేవకూడదు సార్, నేను లేవట్లేదు, నువ్వే లేచి వెళ్ళేలా చేశావు అన్నాడు కోపంగా.
సారీ సార్ అని మళ్ళీ చెప్పి ఆమె ప్లేట్లో చెయ్యి కడుక్కొని అతడి దగ్గరగా జరిగి షర్ట్ బటన్స్ ఒక్కటి తీస్తుంటే ఆమె చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు. అతను అలా లాగగానే అతడి ఛాతి భాగం షర్ట్ బటన్స్ ఓపెన్ చేయడంతో బంగారు వర్ణంలో మెరుస్తుంటే గుటకలు మింగుతూ అతడి వెచ్చటి ఊపిరి పరవశింపజేస్తుంటే మైమరుపుగా కళ్ళు మూసేసింది అంజు. లుక్ ఎట్ మీ అన్నాడు హార్డ్ టోన్తో. తెరిచింది ఉలిక్కిపడి. ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు? నన్ను టచ్ చేయాలని అంత ఆశగా ఉందా? నా మీద వాటర్ పడేసి తర్వాత నా షర్ట్ బటన్స్ విప్పుతున్నావు అంటున్న అతడి మాటలకి టక్కున దూరం జరిగి కళ్ళ నీళ్లతో చూస్తూ ఉంది. ఇప్పుడు ఆ రివర్ ఆన్ చేసావనుకో ఏడవడానికి కళ్ళు లేకుండా చేస్తా, ఆ టీయర్స్ నాకు కనిపించకూడదు అనగానే తుడుచుకొని కిందకి చూస్తూ కూర్చుంది. హర్ష హ్యాండ్ వాష్ చేసుకొని విసురుగా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతడిని చూస్తూ ఉండిపోయింది అంజు. ఇక నీరసంగా అనిపిస్తుంటే రూమ్కెళ్ళింది. అంతలో సూర్య ఇచ్చిన మొబైల్ రింగ్ అవుతుంది. ఉలిక్కిపడి లేచింది. ఒక్కసారిగా తల తిప్పి చుట్టూ చూసి ఎవరూ లేరు అని నిర్ధారించుకొని మొబైల్ దాచిన ప్లేస్కి వెళ్ళి తొందరగా మొబైల్ని చేతిలోకి తీసుకొని, బావా ఈ మొబైల్కి కాల్స్ రావని చెప్పాడు, ఎవరు చేస్తున్నారు అని చూడగానే సూర్య అని కనిపిస్తుంటే బావెందుకు చేస్తున్నాడు, చేయను అని చెప్పాడు కదా, ఏదైనా ఎమర్జెన్సీనా అంటూ కాల్ లిఫ్ట్ చేసింది అంజు. కంగారుగా అంజు అన్నాడు. చెప్పు బావా, కాల్ చేయను అని చెప్పావు, ఎందుకు చేశావు అనింది భయం భయంగా. నువ్వు చేస్తావని చెప్పావు, ఎందుకు చేయట్లేదు అంజు? అమ్మ నీ గురించి చాలా దిగులు పడుతుంది, నీకు కాల్ చేయమని చెప్పింది, అందుకే నేనే కాల్ చేశాను అనగానే సరే బావా ఇవ్వు మాట్లాడతాను అనింది టెన్షన్ టెన్షన్గా. ఎక్కడ హర్ష వస్తాడో అని. మొబైల్ని సుమిత్ర చేతిలో పెట్టాడు సూర్య. చెవి దగ్గర పెట్టుకొని అమ్మా అంజు అనింది బాధతో. ఆమె గొంతు వినగానే అంజు గుండె మెలిపెట్టినట్లు అవుతుంటే కళ్ళల్లో గిర్రున తిరిగిన నీళ్ళని కష్టంగా తమాయించుకుంటూ ఎలా ఉన్నావమ్మా అని అడగగానే సుమిత్రకి కన్నీరు దారగా కారుతున్నాయి. బాలేను తల్లి, అస్సలు బాలేను, నువ్వు లేని ఇంట్లో ఉండాలనిపించట్లేదు అంటున్న ఆమె మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే ఏడుస్తూ ఉండిపోయింది అంజు. ఆమె గుండె భారంగా మారి దుఃఖాన్ని ఆపుకుంటుంటే గొంతు నొప్పి పుట్టి ఎక్కువసేపు మాట్లాడితే హర్ష వస్తాడేమో అని భయం వేసి కాల్ కట్ చేసి అలాగే గోడకి జారిపోయి కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. ఇక అలా ఎంతసేపు ఏడ్చిందో తెలీదు. ఈవినింగ్ సిక్స్ అవుతుండగా మెల్లగా కళ్ళు తెరిచి చూసిన అంజు బెడ్ మీద పడుకున్నట్లు తెలుస్తుంటే తల తిప్పి చూసింది. ఇప్పుడు ఎలా ఉంది తల్లి అని ప్రేమగా అడిగింది బామ్మ. నాకేమైంది బామ్మ అలా అడుగుతున్నారు? ఒళ్ళు కొవ్వెక్కింది అన్న వాయిస్ వినిపించగానే తల తిప్పి చూసింది. బాబు షార్పుగా చూస్తూ కనిపించాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.